శ్రీ గురుభ్యో నమః. స్వయముగా శ్రీ నారద మహాముని స్థాపించిన మహోన్నత క్షేత్రమిది. ఆంధ్రులకు సింహాచలం ఈ క్షేత్రం. ఈ క్షేత్ర వైభవము చాలా చారిత్రాత్మకమైనది. మనలను తరింపగా వెలసిన క్షేత్రమిది. దర్శించి జన్మధన్యం గావించుకుందాము. వైష్ణవ ఆగమ నియమములో విశ్వమును పాలించు విశ్వేశ్వరుడైన శ్రీ వరాహ నారసింహుని దివ్య క్షేత్రమును దర్శించి మన జన్మ జన్మ పాపాలను ప్రక్షాళన గావించుకుందాము. ఈ క్షేత్రము ప్రకాశము జిల్లా singarayakondaలో విరాజిల్లుతున్నది. ఎంతో పురాతన కట్టడమైన ఈ క్షేత్రము ఎన్నో పురాణ గాథలు, ఎన్నో మహిమాన్వితమైన సంఘటనలు ఈ క్షేత్రములో నిండి నిబిడీకృతమై ఉన్నవి. కోటానుకోట్ల భక్తులను ఉద్ధరింపగా ఒకే కొండపై ఇద్దరు మూర్తులుగా కొలువుదీరిన కఠిన శిలలో కారుణ్య స్వరూపముగా శ్రీ వరాహ నారసింహ స్వరూపము మరియు యోగ నారసింహస్వామి దివ్య మంగళ స్వరూపమును ఈ క్షేత్రములో దర్శన మాత్రం చేత జన్మధన్యం చేసుకుందాం. శ్రీమత్పయోనిధినికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత లక్ష్మీనుసింహ మమ దేహి కరావలంబం. ఈ ఆలయానికి కొండ శిఖరం చేరేందుకు రెండు మార్గాలున్నాయి. మెట్ల మార్గము మరియు వాహనం పైకి వచ్చేందుకు వీలుగా రోడ్డు మార్గము ఉన్నది. అటవీ ప్రాంతం కావడంతో కోతులు బెడద ఇక్కడ ఎక్కువగా ఉంది. ఈ ఆలయం కొంత శిథిలం కావడంతో తిరిగి మరమ్మత్తులు చేసి అద్భుతమైన రమణీయమైన శిల్పకళలతో అంగరంగ వైభవంగా ఈ ఆలయమును నిర్మిస్తున్నారు. ఇక్కడ కొండ కింద కొంత దిగువన బిలమునందు శ్రీ యోగానంద నరసింహస్వామి, మహా అద్భుతమైన స్వరూపముతో మహాశక్తివంతంగా స్వామి మనకి దర్శనమిస్తాడు. స్వామి స్వరూపమును దర్శించినంత మాత్రము చేత మనలోని శక్తి జాగృతమై మహదానందం కలుగుతుంది. అంతటి దివ్య స్వరూపము శ్రీ యోగానంద నారసింహస్వామి స్వరూపము. ఈ గర్భాలయములో రెండు బిలములు కలవు. శ్రీ రంగనాథస్వామి శేషపాన్పుపై పవనించి ఉన్న స్వరూపమును ఒక బిలములో దర్శనమిస్తుంది. మరొక బిలములో ఈ క్షేత్రము నుండి మాలకొండ మహాపుణ్యక్షేత్రమునకు మార్గం ఉన్నది. స్వామివారి సన్నిధి పక్కనే శ్రీ వీరాంజనేయ స్వామివారు స్వయంభుగా వెలసి భక్తుల కొంగు బంగారమై విరాజిల్లుతున్నాడు. వీరాంజనేయ స్వామివారు అభయముద్రతో ఆరడుగుల ఆజానుబాహుడుగా భక్తులకు దర్శనమిస్తాడు. చూచుటకు రెండు కళ్ళు చాలవు. ఒక కొండ శిఖరమును చెక్కి స్వామివారి స్వరూపముగా మలచిన అద్భుతమైన ఆలయం ఈ వీరాంజనేయ స్వామి ఆలయం. స్వామిని దర్శించి ఆ పక్కనే ఉన్న పది మెట్లు పైకెక్కితే మహోన్నత స్వరూపమైనటువంటి వరాహ నారసింహస్వామి దివ్య మంగళ స్వరూపమును దర్శించవచ్చు. ఒకే కొండపై యోగ నరసింహస్వామిగా యోగమును ప్రసాదిస్తూ, అటు వరాహ నరసింహస్వామిగా భోగమును ప్రసాదిస్తూ భక్తుల మనస్సును ప్రశాంతత నింపుతూ ఉన్న ఈ క్షేత్రం దర్శించు వారి భాగ్యమే భాగ్యం. శ్రీ మహాలక్ష్మి అమ్మవారు రాజ్యలక్ష్మీదేవిగా ఇక్కడ భక్తులను అనుగ్రహిస్తుంది. ఈ ఆలయానికి మరొక ప్రత్యేకత గోదాదేవి స్వరూపము ఈ క్షేత్రంలో మనం దర్శించవచ్చు. ఎంతో అద్భుతమైన ఈ క్షేత్రమును దర్శించి మన జన్మను ధన్యం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి నన్ను ప్రోత్సహించమని ప్రార్థన.